K R Engineering and Career Guidance YouTube channel, K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. తప్పకుండా మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ మీరు ఇంకా జాయిన్ అవ్వని వారు ఎవరైనా ఉంటే జాయిన్ అవ్వండి. కంప్లీట్గా మీకు ఉపయోగపడుతుంది. ఈ కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు మీరు మా యొక్క గ్రూప్స్ ఫాలో అయ్యి పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో రెగ్యులర్గా మీరు అప్డేట్ తెలుసుకోవచ్చు, పూర్తి అవగాహన పొందవచ్చు. కాబట్టి గ్రూప్స్లో జాయిన్ అవ్వండి, యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వాలని తెలియజేస్తూ, మరి చాలామంది ఒకవైపు మనకు జేఈ పరీక్షలు ముగిశాయి, మరి ఇక ప్రధానంగా మనం ఎంసెట్పై దృష్టి కేంద్రీకరించాల్సిన అవసరం ఉంది. మరి చాలామంది అప్పుడే ప్రైవేట్ యూనివర్సిటీల వైపు, అంటే జనరల్గా మనకు మంచి ప్రైవేట్ యూనివర్సిటీలు అన్నీ మనం పేరు విఐటి కానీ లేదా అమృత కానీ ఎస్ఆర్ఎం కానీ ఇలాంటివి కామెడీకి ఇలాంటి వాటికి అప్లై చేయించాం. మరి విద్యార్థులు ఓవైపు ఎంసెట్ వైపు దృష్టి పెట్టకుండా కొంతమంది వారి పేరెంట్స్ అప్పుడే అడ్మిషన్ల కోసం చూస్తూ ఉన్నారు. ఎక్కడో నార్త్ ఇండియాలో కానీ మామూలుగా కన్సల్టెన్సీ వాళ్ళు వీళ్ళని వీళ్ళకు ఫోన్ చేయడం వల్ల ఆ ఫోన్స్కి వీళ్ళు టెంప్ట్ అయిపోయి పేరెంట్స్ అప్పుడే అడ్మిషన్ వైపు చూస్తూ ఉన్నారు. మరి ఏదో తెలిసి తెలియని మీరు చాలా పొరపాటు చేస్తూ ఆ యూనివర్సిటీని సెలెక్ట్ చేసుకోవడం అంత మంచిది కాదు. విద్యార్థులకు ఎంసెట్పై దృష్టి కేంద్రీకరిస్తే మరి అక్కడ మీరు వెళ్ళే యూనివర్సిటీలు కూడా అంత నార్మల్గా ఉండే యూనివర్సిటీలే, వారికి ఏదో ఫీజు తక్కువ అంటున్నారని చెప్పేసి కన్సల్టెన్సీ వాళ్ళు మోటి మోటివేట్ చేస్తే వాటికి మనం ఆకర్షణలోనే పేరెంట్స్ అమౌంట్ ఇప్పుడే కట్టమంటారా సార్ అని చెప్పేసి ఫోన్ చేస్తున్నారు. విద్యార్థులకు ఎంసెట్ ప్రయత్నం చేయనివ్వండి. ఎంసెట్లో తప్పకుండా మీ పిల్లలు మంచి ర్యాంక్ పొందుతారు. మరి వారిని మిగతా ఎంట్రన్స్ పరీక్షలు మీరు జాయిన్ అయితే మంచి బ్రాండెడ్ యూనివర్సిటీస్ విట్ కానీ, మణిపాల్ కానీ, ఎస్ఆర్ఎం కానీ, అమృత కానీ, కామెడికే లాంటి వాటిలో జాయిన్ అవ్వండి, మంచిగా ఉంటుంది ఫ్యూచర్. అంతేగాని ఎక్కడో నార్మల్గా ఫీజు తక్కువ ఉందని చెప్పేసి పేరు ఊరు లేని యూనివర్సిటీల వైపు, ప్రైవేట్ యూనివర్సిటీల వైపు మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడే వెళ్ళొద్దు. ఎప్పుడు ఏ టైంలో ఏది అవసరం ఉందో కేఆర్ గైడెన్స్ మీకు తప్పకుండా తెలియజేస్తుంది. ఒకవేళ మీ పిల్లలకు ఎక్కువ ర్యాంక్ వచ్చి ఎంసెట్లో రాకపోతే మంచి కాలేజీలు సజెస్ట్ చేసి చేయడం జరుగుతుంది భవిష్యత్తులో. కాబట్టి ఇంకా టైం ఉంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో చాలామంది పేరెంట్స్ నుంచి కాల్స్ వస్తున్నాయి, ఇక్కడ కట్టమంటారా సార్, ఆ యూనివర్సిటీకి వెళ్ళమంటారా సార్, ఫోన్స్ బాగా వస్తున్నాయని చెప్పేసి. వాళ్ళు ఫోన్ చేసినంత మాత్రాన మనం అప్పుడే వెళ్ళి అలా స్పీడ్గా అడ్మిషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అది మంచి యూనివర్సిటీస్ అయితే మనమే చెప్పడం జరుగుతుంది. అక్కడ కొంత మనం పే చేసి రిజర్వ్లో ఉంచుకోమని చెప్తాం. మరి కాబట్టి ఏ యూనివర్సిటీ ఎలాంటిది అనేది మీకు ప్రతి డీటెయిల్స్ కూడా ఇస్తాం. మనకు దాదాపు ఈ మంత్లో ప్రైవేటు యూనివర్సిటీకి సంబంధించి కూడా కొన్ని అడ్మిషన్స్ ఈ మంత్ ఎండింగ్లో స్టార్ట్ అవుతాయి. వీటి పరీక్ష అయిపోగానే రిజల్ట్ రాగానే వాళ్ళు అడ్మిషన్ స్టార్ట్ చేస్తారు. వీటి అడ్మిషన్ ప్రాసెస్, ప్రతి అడ్మిషన్ ప్రాసెస్, ప్రతి యూనివర్సిటీ గురించిన వివరాలు మీకు భవిష్యత్తులో అందించబడతాయి. కాబట్టి ఎవరు తొందరపడద్దు. ముందుగా మీ పిల్లల్ని ఎంసెట్ ప్రిపేర్ కానివ్వండి. మనకు ఎంసెట్ వస్తే దాదాపు ఇరవై నుంచి ముప్పై లక్షలు సంపాదించుకున్నట్టే. పిల్లల్ని అటువైపు మోటివేట్ చేయండి. జేఈ వచ్చిన వాళ్ళను, మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళను అడ్వాన్స్ వైపు మోటివేట్ చేయండి. బ్రహ్మాండంగా వాళ్ళ ఐఐటీలో సీట్ సంపాదిస్తారు. కాబట్టి విద్యార్థులు వారి యొక్క ప్రిపరేషన్ వారిని అవనివ్వండి. పేరెంట్స్ ఎట్టి పరిస్థితుల్లో వారిని డిస్టర్బ్ చేయకండి. వారికి అసలు చాలా ఇప్పుడే మేనేజ్మెంట్ సీట్ల యొక్క ఆశలు వాళ్ళు కల్పించొద్దని పేరెంట్స్ తెలియజేస్తూ, ఈ కన్సల్టెన్సీల యొక్క ఫోన్ కాల్స్కి మనం మోసపోయి అక్కడ డబ్బులు కట్టి మీరు లాస్ అవ్వద్దని విషయం పేరెంట్స్ తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.